ఐదారు రోజుల తర్వాత మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది.
మళ్ళీ కొట్టిన ఎంబడే రెండు గంటల తర్వాత వాన పడ్డది, అయినా కూడా మంచి రిజల్ట్ ఉంది.
అదే కొట్టి కొట్టేటప్పుడు కూడా వర్షం రెండు గంటల తర్వాత పడినా కూడా మంచిగా పనిచేసింది.
మంచిగా ఉంది.
ఇప్పుడు రైతులు ఎట్లా అంటావు, వేరే రైతులు తీసుకొని
తీసుకోవచ్చు అన్న, అది మంచిగా తీసుకోవచ్చు, మంచిగా తీసుకోవచ్చు, వాడచ్చు.
మంచిగా పనిచేస్తుంది అంటావా? రైతులు అయితే వాడవచ్చు అంటావు. ఎందుకంటే రై నమస్తే రైతులందరికీ, ఈరోజు మనం ఒక రైతు దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఈ రైతు వచ్చేసి ఆల్ క్లియర్ అనే మందును యూట్యూబ్లో చూసి బుక్ చేసుకొని స్ప్రే అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి రైతుకు అనేది ఏ విధంగా రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది రైతు మాటలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు వెంకటరాములన్న, గ్రామం నా గ్రామం నాగంపల్లి, మండలం మద్దూరు అన్న, నారాయణపేట.
అన్న మీ పేరన్నా? వెంకటరం, మధుర, జిల్లా ఏది? నారాయణపేట. అన్న ఇది ఏది విత్తనం అది అంటే ఏది కమర్షియల్ సీడ్ లాగా ఉందా లేకుంటే ఏది ఇది సీడ్ పత్తా?
క్రాసింగ్ ఉందన్న, క్రాస్
క్రాసింగ్ పత్తి. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ క్రాసింగ్ సీడ్ మీరు?
రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి
ఇది రెండవ సంవత్సరం. ఓకే, అంతకుముందు మీరు ఇప్పుడు ఆల్ క్లియర్ ఎక్కడ తీసుకున్నారు? మీకు మీరు ఎట్లా అంటే నాకు చాలా
మీ యూట్యూబ్ ఛానల్ చూసి తీసుకోవడం జరిగింది అట్లా.
యూట్యూబ్ ఛానల్లో చూసి తీసుకున్నారు. అంటే వాళ్ళు ఫో ఫోన్పే అమౌంట్ వేస్తే పంపించారా, ఇట్లా అడ్రస్ పెడితే పంపించారా?
అవునన్న, ఆర్డర్ ఇచ్చింది, అమౌంట్ వేసినాము, వాళ్ళు పంపించారు అట్లా.
ఓకే ఓకే, అంటే మీరు యూట్యూబ్ ఛానల్లో చూసి తీసుకున్నారు.
తీసుకున్నామన్న.
అంతకుముందు ఏమైనా మందు స్ప్రే చేశారా దీనికి?
అంతమందులో మామూలు కాన్పిడారు అది ఒకటే స్ప్రే చేసినాను, అదేం పోలేదు అంతా.
అది కొట్టిన పోలేదా?
ఇది ఆల్ క్లియర్ వాడినప్పటి నుండి
ఏది ఆల్ క్లియర్ చూసు,
ఇది all clear వాడినప్పటికెళ్ళి మంచిగా ఉంది.
ఇది all clear మంచిగా ఉంది, మంచిగా పోయింది.
జీడా గీడ మొత్తం పోయింది, మొత్తం పోయింది.
ఆకు కూడా నిగనిగలాడుతుంది మంచిగా,
ఆకు కూడా లేతగా వచ్చింది మొత్తం.
మొత్తం లేతగా వచ్చింది. ఓకే, ఇప్పుడు ఎన్ని రోజుల నీకు రిజల్ట్ అనేది ఎన్ని రోజులకు పనిచేసింది?
ఇది కొట్టిన ఐదారు రోజుల తర్వాత మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది.
మళ్ళీ కొట్టిన ఎంబడే రెండు గంటల తర్వాత వాన పడ్డది, అయినా కూడా మంచి రిజల్ట్ ఉంది.
అదే కొట్టి కొట్టేటప్పుడు కూడా వర్షం రెండు గంటల తర్వాత పడినా కూడా మంచిగా పనిచేసింది.
మంచిగా ఉంది.
ఇప్పుడు రైతులు ఎట్లా అంటావు, వేరే రైతులు తీసుకొని
తీసుకోవచ్చు అన్న, అది మంచిగా తీసుకోవచ్చు, మంచిగా తీసుకోవచ్చు, వాడచ్చు.
మంచిగా పనిచేస్తుంది అంటావా? రైతులు అయితే వాడవచ్చు అంటావు. ఎందుకంటే రై చూడండి రైతుల ఒక రైతుగా చెప్తున్నాడు. ఎందుకంటే రైతు కొట్టినప్పుడు మనం ఆ లీస్టును చూసుకొని ఇక్కడ మా దగ్గరలో ఉన్నది మద్దూరు అనే ఉద్దేశంతో దగ్గరలో ఉంటుంది కాబట్టి రైతు దగ్గర ఆలోచి మరొకసారి ఫీల్డ్ విజిట్ చేసి రైతు రిజల్ట్ తెలుసుకుందామని రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు పక్కన ఉన్న రైతులు కూడా ఎట్లా అంటే వాడవచ్చు అంటావా?
వాడచ్చు అన్న, మంచిగా వాడచ్చు.
మంచిగా వాడవచ్చు.
ఆల్రెడీ నిన్నలే మొన్నది సూపర్ కాన్ఫిడెంట్ కొట్టినా, దాని గిట్ట ఏమంత రిజల్ట్ లేదు, మళ్ళీ ఇదే కొట్టాలనిపిస్తుంది.
మళ్ళా కొట్టినావు అనిపించలేదు. ఓకే, మళ్ళీ కొట్టాలనిపిస్తుంది. ఓకేనా, thank you అన్న.
ఓకేనా.